హాయ్ అండి, welcome back to Rama home recipes. ఎలా ఉన్నారు అందరూ? మన మీలో వీడియో చూసే వాళ్ళలో నైంటీస్ కిడ్స్ ఎంతమంది ఉన్నారండి? నైంటీస్ కిడ్స్కి నేను చూపించే రెసిపీ అయితే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. చూస్తున్నారు కదా, కొబ్బరి మిఠాయి అంటారు దీన్ని. చిన్నప్పుడైతే మేమైతే స్కూల్కి వెళ్ళే టైంలో అయితే ఇది ఎక్కువగా తినేవాళ్ళం. అండ్ అలాగే ఇంకా టాంబిల్ అనేసి అటు ఇటు దారం వచ్చి ఉండేవి, అవైతే ఇంకా బాగుండేవి. నైంటీస్ కిడ్స్కి ఇది తప్పకుండా తెలిసి ఉంటుందండి. చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇది ఎలా చేయాలో మనం ఈరోజు అయితే ఈ వీడియోలో చూద్దాం. కొబ్బరి మిఠాయిని చాలా సింపుల్గా పది నిమిషాల్లో చేసేయచ్చు. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. మరి ఇంకా చూసేద్దామా ఎంత రుచికరమైన స్వీట్ని సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికోసం అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఒక కప్ దాకా ఇలా మనం ఒకే సైజులో కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. పొడవుగా కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకుని నెయ్యిలో అయితే కాసేపు ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం నేతిలో ఫ్రై ఫ్రై అయితే తప్పకుండా చేయాలి, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. మనం ఏ కప్తో అయితే కొబ్బరి ముక్కలు తీసుకున్నామో అదే కప్తో సరిగ్గా సరిపోయేటట్టు షుగర్ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది స్వీట్ అనేది. అందులో ఒక అరకప్పు దాకా నీళ్లు వేసుకొని ఇది పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇది మనకి ఇలా కలుపుతూ మనం మరిగించుకోవాలి. పాకం అయితే రావాల్సి ఉంటుంది దీనికి. సో పర్ఫెక్ట్గా పాకం రావాలంటే మనం సరిగ్గా మనం ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో మనం కొలతలు తీసుకోవాలి. ఇలా నురగలు వచ్చిన తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి ఒక టేబుల్ స్పూను. నేనైతే పంచదార పొడితో కలిపి యాలకుల పొడి తయారు చేశాను. అది వేసిన తర్వాత ఇంకా మనకి ఇంకెందులో వేయాల్సినవి ఏమీ లేవు. ఇది పాకం వచ్చేస్తే సరిపోతుంది. మనకి ఇది వచ్చి కొంచెం ముద్ర పాకం రావాలన్నమాట. మనకి చెక్కి లాగా రావాలి కదా, సో అందువల్ల ముద్ర పాకం రావాలి. నీటిలో వేయగానే ఉండలాగా అయిపోవాలన్నమాట, స్ప్రెడ్ అయిపోకూడదు. చూసారా, ఉండలాగా ఒకే దగ్గర ఫామ్ అయిపోయింది. సో ఇంకా మనకి పాకం అయితే వచ్చేసినట్టే. ముద్ర పాకం రావాలి. ఇంకో నిమిషం ఉంచినా పర్వాలేదు, ఇలా అయినా సరిపోతుంది. వెంటనే ఆయిల్ అప్లై చేసిన ప్లేట్లోకి ఇలా వేసేసుకొని కొబ్బరి ముక్కలన్నీ పాకానికి పట్టేలాగా గరిటెతో స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఒకే దగ్గర ఉండిపోకుండా ఇలా గరిటెతో స్ప్రెడ్ చేసేసుకోవాలి నీట్గా. మనం ఎంత నీట్గా స్ప్రెడ్ చేస్తే చెక్కి అనేది చూడడానికి ఎంత బాగుంటుందన్నమాట, పర్ఫెక్ట్గా వస్తుంది కూడా. ఈ విధంగా గ్యాప్ లేకుండా మనం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ఇంక ఇది ఇలాగే ఒక అరగంట సేపు పక్కన పెట్టేయాలి. ఇది సెట్ అయిపోతుంది. మనం పాకం పర్ఫెక్ట్గా పట్టకపోతే ఇది సెట్ అవ్వదండి. ఖచ్చితంగా ఉండపాకం వచ్చేంత వరకు మరిగిస్తేనే ఇది సెట్ అవుతుంది, లేదంటే బ్రేక్ అయిపోతుంది. సో ఇలా స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఇది ఇలాగా వదిలేయండి.
లేదు అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసినా పర్వాలేదు, ఫ్రిడ్జ్లో పెట్టేసినా పర్వాలేదు. బయటే పూర్తిగా చల్లారిపోవాలి, అస్సలు వేడున్నప్పుడు దీన్ని కదపకూడదు. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక్క నిమిషం పాటు అయితే స్టవ్ మీద పెట్టి తీస్తే ఇలా మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఒకే ఒక్క నిమిషం, ఎక్కువసేపు పెడితే మళ్ళీ పంచదార అనేది కరిగిపోతుంది. తీసేయాలి వెంటనే పెట్టి. అలా స్టవ్ మీద పెట్టి మనం తీయడం వల్ల ఈజీగా మనకైతే ఇది వచ్చేస్తుందండి. ఇంకా దీన్ని అయితే మనం బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకొని వన్ వీక్ వరకు అయితే స్టోర్ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Okay, thanks for watching. Bye.